అండి Malabar Gold and Diamonds and Malabar Charitable Trust తరఫున
నువ్వు లోగో పక్క పెట్టన్నా, నా లోగో మేము పెడతావు. ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఆ, మలబార్ gold and diamonds and Malabar charitable trust తరఫున ఈరోజు మన విజయవాడలో స్కాలర్షిప్ ప్రోగ్రామ్ని జరపడం జరిగింది. ఈ స్కాలర్షిప్ ప్రోగ్రాంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది స్టూడెంట్స్, ఆంధ్ర గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదువుతున్న స్టూడెంట్స్కి ఒక కోటి అరవై లక్షల స్కాలర్షిప్ని అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్య అతిథులైన Minister for Housing, Information and Public Relation, Government of Andhra Pradesh Shri ఆ, పార్థసారథి గారు, అలాగే ఆ, ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీ విజయవాడ ఎమ్మెల్యే గారైన గద్దె రామ్మోహన్ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆ, ప్రారంభించినప్పటి నుంచి కూడా మలబార్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున అనేకమైన చారిటబుల్ యాక్టివిటీస్ని ప్లాన్ చేస్తూ ముందుకు వెళ్తుందండి. అందులో భాగంగానే హౌసింగ్, ఆ, విద్య, వైద్యం, ఆరోగ్యం ఇలాంటి ఇంపార్టెంట్ వాటిని ఎంచుకొని వాటిలో మా వంతు ప్రయత్నాన్ని మేము చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎంపవరింగ్ ఎడ్యుకేషన్, ఎంపవరింగ్ ఉమెన్హుడ్లో భాగంగా ఈ సంవత్సరం ఎంటైర్ ఇండియాకి గాను ఇరవై ఒక్క వేల మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అవుతున్న అమ్మాయిలకి స్కాలర్షిప్స్ అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ ఆ, విజయవాడలో మనం ఈ కార్యక్రమం చేశాము. అలాగే ఎడ్యుకేషన్తో పాటు హంగర్ ఫ్రీ వరల్డ్లో భాగంగా ప్రతిరోజు ఎనభై రెండు సిటీస్లో ఇండియాలో అరవై వేల మందికి మేము ఫుడ్ ఫుడ్ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుందండి. అలాగే మన ఆంధ్రలో చూసుకుంటే నాలుగు వేల రెండు వందల మందికి పర్ డే మన ఎక్కడెక్కడైతే మా షోరూమ్స్ ఉన్నాయో ఆ షోరూమ్స్ అన్ని చోట్ల కూడా నెల్లూరు, విజయవాడ, ఏలూరు, గుంటూరు, ఇలా ఒంగోలు ఇలాంటి అన్ని షోరూమ్స్లో నాలుగు వేల రెండు వందల మందికి ఫుడ్ కిట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఇంతకుముందు చెప్పినట్టుగా చారిటబుల్ ట్రస్ట్లో భాగంగా నార్మల్గా గవర్నమెంట్ నుంచి మనకున్న norm two percent to three percent, but Malabar Gold and Diamonds ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మా ప్రాఫిట్లో నుంచి ఫైవ్ పర్సెంట్ ఈ చారిటీ యాక్టివిటీస్కి మేము స్పెండ్ చేయడం జరుగుతుంది. ఇందులో గ్రాండ్ మా హోమ్ అని కొత్తగా హైదరాబాద్లో ప్రారంభించాము. ఎవరైతే ఫీమేల్ ఓల్డ్ ఓల్డర్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇల్లు లేకపోవడము, లేకపోతే ఫ్యామిలీతో విడిపోవడం, ఇలాంటి వాళ్ళకి కూడా అక్కడ ఆశ్రయం ఇస్తూ వన్ థర్టీ బెడ్స్తో మేము ఈ గ్రాండ్ మా హోమ్ కూడా ప్రారంభించడం జరిగింది. త్వరలోనే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇది ప్రారంభించడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. మరొకసారి మలబార్ gold and diamonds, Malabar charitable trust తరఫున ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఈరోజు స్కాలర్షిప్ పొందారో, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుతున్న వాళ్ళందరికీ అభినందనలు తెలుపుకుంటూ, మాకు సపోర్ట్ చేసిన మీడియా వాళ్ళకి, అలాగే మాకు ఈ స్కాలర్షిప్స్ అనౌన్స్ చేయడంలో హెల్ప్ చేసిన టీచర్స్కి, ప్రిన్సిపల్స్కి, డిఈఓస్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
సంస్థకి నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ కార్యక్రమం ఎందుకు గొప్పదంటున్నానంటే, ఒకప్పుడు వెనకబడిన దేశంగా గుర్తించబడ్డ భారతదేశం ఈరోజు ప్రభు ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా స్పీడ్గా పరిగెడుతున్న దేశం అభివృద్ధి దిశలో మన భారతదేశం. దానికి కారణం ఏమిటంటే మానవ వనరులు. ఒకప్పుడు జనాభానే పెద్ద లైబిలిటీగా, పెద్ద భారంగా భావించిన ప్రపంచం ఈరోజు భారతదేశంలో ఉన్న యువశక్తికి ప్రపంచం అంతా కూడా తలొగ్గే పరిస్థితులు ఈరోజు వచ్చినాయి అంటే మన దేశంలో యువతి యువకుల శక్తికి నిదర్శనం అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. కేవలం జనాభా ఉంటే సరిపోదు, వాళ్ళందరూ కూడా నిష్ణాతులై వారి వారికి ఇష్టం వచ్చిన రంగాల్లో నిష్ణాతులు అవటం మూలంగా ఉన్నత విద్యని చాలా క్రమశిక్షణతో, కష్టపడే మనస్తత్వంతో మన దేశంలోని యువతి యువకులు నేర్చుకోవటం మూలంగా ప్రపంచం అంతా కూడా భారతదేశం యొక్క యూత్ వైపు చూస్తుందని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తామని. ఈరోజు ప్రపంచ దిగ్గజాలు IT కానివ్వండి, అనేక సంస్థల సంస్థల్లో టాప్ హెడ్స్లో మన భారతీయులు ఉన్నారంటే అది మనందరికీ గర్వకారణం అని చెప్పేసి మనం చేస్తాము. ఆ గర్వానికి కారణం వాళ్ళంటే మనకు గర్వకారణం అయితే, ఆ గర్వానికి కారణం వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా చదువుకోబట్టి అని చెప్పేసి కూడా మీ అందరికీ శరణంగా మనం చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించిన పెద్దలు ఏదైతే భారతీయులు ఉన్నారో వాళ్ళంతా పెద్ద పెద్ద కాన్వెంట్స్లో, కార్పొరేట్ స్కూల్స్లో ఎక్కడ చదువుకోలేరు. వాళ్ళంతా కూడా ప్రభుత్వ పాఠశాలల్లో కష్టపడి, ఆఖరికి కొంతమంది వీధి దీపాల కింద కూడా చదువుకున్న వాళ్ళు ఈరోజు ప్రపంచంలోనే మంచి పేరు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో మరి ఈ ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ జూనియర్ కాలేజీలో మహిళ గర్ల్స్ స్టూడెంట్స్కి ఏదైతే ఆర్థిక సాయం ఉందో ఇది చాలా గొప్ప కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం చేస్తున్నందుకు మలబార్ సంస్థను కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నానని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే గర్ల్ చైల్డ్ మనందరం కూడా ఏంటంటే పేదరికం మన దేశంలో ఎక్కువ. పేద కుటుంబాల్లో ఆడపిల్లల్ని చదివించడం కంటే కూడా కట్టుబాట్ల పేరు మీదో లేదా ఆర్థిక సమస్యల పేరు మీదో వాళ్ళ ఇంటికి పరిమితం చేయటం, ఇంటి పనులకు పరిమితం చేయటం మనం సర్వసాధారణంగా గ్రామాల్లో చూస్తూ ఉంటాం. దాంట్లో ఒక కారణం ఏంటంటే ఆర్థిక సమస్యలు కూడా ఒక కారణం. మగపిల్లాడిని చదివిస్తే వాడు ఏదో చేసి మనల్ని ఉద్ధరిస్తాడు, లేకపోతే మన కుటుంబాన్ని పోషిస్తాడని చెప్పేసి ఒక మూఢ నమ్మకం కానివ్వండి, లేకపోతే అనాదిగా వస్తున్న ఆలోచన కానివ్వండి. కానీ ఈరోజు ఆలోచన మారింది. ఆడపిల్లలే కావాలి, ఆడపిల్లలు కూడా మగపిల్లల కంటే కూడా బాగా నేర్చుకోగలరు. ఏ రంగంలోకి వచ్చినా కూడా మొన్న చూసాం సునీత విలియమ్స్ సునీత విలియమ్స్ మన భారతదేశం తలెత్తుకునే విధంగా చేసిన మహిళ మన భారతీయ మహిళ. సో మహిళలు కూడా ఏ రంగంలో పెట్టినా ఆఖరికి పెద్ద పెద్ద బ్యాంకులకి హెడ్స్గా ఉన్నారు మహిళలు, పెద్ద పెద్ద సంస్థలకి హెడ్స్గా ఉన్నారు మహిళలు. వాళ్ళు నిర్వహిస్తున్న సంస్థలన్నీ కూడా ప్రపంచంలో బ్రహ్మాండంగా లాభాల్లో మంచి పేరు ప్రఖ్యాతులతో ముందుకెళ్తా ఉన్నాయి.